Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ స్టైల్లో క్యాబేజ్ మంచూరియాని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మంచూరియాని ఎలాంటి సాసులు కానీ ఫుడ్ కలర్స్ కానీ ఏవీ లేకుండా అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేసేద్దాము. ఈ మంచూరియా తయారు చేయడానికి నేను చిన్న సైజు ఉండే క్యాబేజీని తీసుకొని ఈ విధంగా వీలైనంత సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటే మంచూరియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి అర స్పూను ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూను మిరియాల పొడి, అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, అర స్పూను వేయించిన ధనియాల పొడి, చివరగా అర స్పూను గరం మసాలా పొడి వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి, నీళ్ళేమీ వేయకుండా. మీరు ఒకవేళ ఈ మసాలాలన్నీ వేసుకోవడం ఇష్టం లేకపోతే ఉప్పు కారం వేసుకొని కొద్దిగా గరం మసాలా పొడి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇప్పుడు దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్లు మైదా పిండిని వేసుకోవాలి. దీంతో పాటుగా మైదా పిండిలో సగం అంటే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వలన మంచూరియాలు క్రంచీగా వస్తాయి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఇవన్నీ వేసి ముందుగా నీళ్ళేమి వేయకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ గట్టిగా పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. మనము ఉల్లిపాయ పకోడీకి ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. పిండి జారవ్వకూడదు, జారైపోతే మళ్ళీ ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి మంచూరియాలు. ఒకవేళ పిండి జారైపోయింది అనిపిస్తే మరి కొంచెము మైదా పిండిని వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా తడి చేసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మరీ లావుగా మరీ సన్నగా కాకుండా ఈ విధంగా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో ఒకసారి వేయడానికి సరిపడినన్ని ఉండలు ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ సరిగా కాగకపోతే నూనెలో వేయగానే మంచూరియాలు విడిపోయినట్లుగా అయిపోతాయి. కాబట్టి నూనె బాగా వేడి అయిన తర్వాత అప్పుడు ఒక్కొక్క మంచూరియాని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో వేసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మీడియంలోనే పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది.
అలాగే వెంటనే కదిపితే విరిగిపోతాయి కాబట్టి నూనెలో వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత కలుపుకోవాలి. ఇలా క్రంచీగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. ఇదే విధంగా మంచూరియాలన్నింటినీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకొని తీసుకోవాలి. ఈ విధంగా క్రంచీగా లోపల సాఫ్ట్గా వేగిన మంచూరియాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దాము. రెండు మీడియం సైజు ఉండే టమాటాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి నాలుగైదు సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి వేగాక రెండు మూడు పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉండే ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మరీ ఎక్కువ వేయించుకోకుండా హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా క్రంచీగానే ఉండాలి, అప్పుడే తినేటప్పుడు బాగుంటాయి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇందులో మంచూరియాలకి మనం ఆల్రెడీ కారము ఉప్పు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడినంత ఒక అర స్పూన్ వరకు కారం వేసాను. అలాగే అర స్పూను మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు కూడా మనం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాల్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా గ్రేవీ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం నీళ్ళను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోవాలి. ఇది చిక్కగా అనిపిస్తే మరి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా ఉడకనిచ్చి ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియాలు వేసి గ్రేవీ మొత్తము మంచూరియాలకి పట్టేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా క్యాబేజ్ మంచూరియా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే మంచూరియాని తయారు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పులుపు కావాలనుకుంటే కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.